హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెం చేసుకుందాము. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఒరిజినేటెడ్ ఫ్రమ్ తమిళనాడు, thanjavur నుంచి వచ్చింది ఈ ఐటమ్.
బంద్
కాకపోతే అందరూ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ రెండు రకాల రైస్ తీసుకుంటాము. ఒకటి మామూలు మన ఇంట్లో రైస్, ఒకటి ఉంటే ఇడ్లీ రైస్, లేకుంటే రేషన్ రైస్, లేకుంటే సేమ్ ఒకటే రైస్ తీసుకోవచ్చు.
బంద్.
అన్నీ ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకొని రెండు గ్లాసుల అది రైస్ వేసుకోవాలి.
అంత లైటు.
ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు. మినప్పప్పు మాత్రం మనకి పొట్టుపప్పు ఉంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పొట్టుపప్పు లేకుంటే మినుములు ఉన్నా కూడా వేసుకోవచ్చు. అది లేకుంటే ఇంకా తప్పదు కదా, మామూలుగా మన ఇంట్లో ఉన్నదే వేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి మనము. దీన్ని పర్మెంట్ చేయటానికి అవసరం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అయితే దీంట్లో మనం పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి, జీలకర్ర ఉంటే సోంపు వేసుకొని ఫస్ట్ ఒకసారి పౌడర్ లాగా చేసుకొని తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పప్పులన్నీ అందులో వేయాలి. అయితే ఈ పప్పులు మాత్రం కొంచెం బరకగా వేసుకోవాలి. అయితే రైస్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కావాలి అంటే ఫస్ట్ రైస్ ఒకసారి వేసుకొని ఒక రెండు తిప్పులు తిప్పి తర్వాత ఈ పప్పులన్నీ వేసి బరకగా చేసుకోవాలి. చేసుకుంటే బాగా బరకగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత పప్పుని నేను టూ బ్యాచెస్ కింద వేసుకున్నాను. వేసుకొని కొంచెము రవ్వ రవ్వలాగానే ఉండేలాగా పెట్టుకున్నాను. అలా ఉంటే మనకి అది vada చాలా బాగా వస్తుందన్నమాట. అలా మీరు కూడా చెయ్యండి. అయితే ఇందులో మనం ఓన్లీ ఎండుమిర్చి కారమే వేసుకున్నాము. ఒకవేళ మీకు మన టేస్ట్ రావాలంటే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదంతా చాలా మైల్డ్గా సాఫ్ట్గా ఉంటుంది, స్పైసీగా కూడా ఏమీ ఉండదు. స్పైసీ కావాలి అనుకుంటే కొంచెం అల్లము, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అదంతా వేసుకోవచ్చు. కాకపోతే ఒరిజినల్ టేస్ట్ మాత్రము ఇదే అన్నమాట. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఒకవేళ టైం ఉంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పిండిని అలా పెట్టేసుకుంటే కూడా బాగా సెట్ అవుతుంది. లేకపోతే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. అయితే దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నటి సొరకాయ ముక్కలు, ఏదైనా వాటర్ వెజిటేబుల్ లేకుంటే కీరా, కొంచెం క్యారెట్ తురుము, కరివేపాకు కట్ చేసుకొని ఇవన్నీ వేసి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మాత్రం తప్పకుండా చేయండి. నే చేస్తే ఇలా చేయండి, లేకుంటే కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోండి. చాలా మసాలా వడలాగా ఉంటుంది, అప్పుడు బాగుంటుంది కూడా. ఇవన్నీ దీంట్లో పిండిలో చేయి పెట్టి కలుపుతున్నాను. చేయి పెట్టి కలిపితే అవన్నీ బాగా కలుస్తాయి కాబట్టి నేను స్పూన్ తీసుకోలేదు. చేతితోటి చక్కగా దాన్ని ఆ వెజిటేబుల్స్ అన్నిటిని పిసుకుతూ కలిపితే బాగా కలుస్తుంది పిండి.
తర్వాత కళాయిలో నూనె పోసేసుకొని దీన్ని ఒక బాటమ్ థిక్గా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఐరన్ కడాయి ఉన్నా ఓకే, మామూలు కడాయి ఉంటే అది తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక గరిటెడు పిండి అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. అయితే మరీ హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్ మీడియం చేస్తూ కాల్చుకోవాలి. అది బాగా కాలినాక ఇంకో సైడు తిప్పేసుకోవటమే. చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ ఏ చట్నీ అయినా చేసుకోవచ్చు, కానీ అక్కడ వాళ్ళు మాత్రం బట్టరు, కారపొడి అది యూస్ చేస్తారు. మనకు కావాలంటే పల్లీ చట్నీ కానీ కారం చట్నీ కానీ అలా చేసుకోవచ్చు అన్నమాట. నూనె కూడా ఎక్కువగా పీల్చదు ఇది మనకి. రెండు తింటే మనకి సరిపోతుంది, బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా ఎప్పుడైనా ఈవినింగ్ స్కూల్స్ నుంచి కాలేజెస్ నుంచి వస్తే కూడా ఇలాంటిది మనం చేసి పెట్టొచ్చు. అన్ని మంచి ప్రోటీన్సే కదా, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు. కాబట్టి ఇది అన్హెల్దీ థింగ్స్ ఏమీ లేవు ఇందులో. తప్పకుండా ట్రై చేయండి దీన్ని, తప్పకుండా నచ్చుతుంది ఇది. సిమ్లో కాల్చుకుంటే చాలా బాగా వస్తుంది, అలా ట్రై చేయండి. తర్వాత నేను కొంచెం కారపొడి బటర్ తోటి సర్వ్ చేశాను. కావాలంటే ఏదైనా చట్నీ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.